మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల, మీ కలను నిజం చేసే.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యూహం మామూలుగా లేదు. ఆయన అనూహ్యమైన కొన్ని ఎత్తుగడలు వేస్తున్నట్టుగా కూడా అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలంటూ మొన్న జరిగిన పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో ఒక తీర్మానాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ఆ సమావేశంలో ఆమోదింపజేశారు. తర్వాత గురువారం నాడు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆ విషయాన్ని మేడం సోనియా గాంధీకి రేవంత్ రెడ్డి అట్లాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలియజేశారు. ఆమె కూడా సూత్రప్రాయంగా ఒప్పుకున్నట్టు కథనాలు పత్రికల్లో వచ్చాయి. అయితే ఇది ఇంకా అధికారికంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఇంకా దీనిపైన ఒక డిసిషన్ తీసుకోవాల్సి ఉంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఒక డిసిషన్ తీసుకోవాల్సి ఉంది. అంటే సోనియా గాంధీ సరే సూత్రప్రాయంగా రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి విజ్ఞప్తికి సరేనని ఒప్పుకున్నప్పటికీ కూడా సో దానికి సంబంధించిన ప్రోస్ అండ్ కాన్స్ ఎట్లా ఉంటాయి, లాభ నష్టాలు ఎట్లా ఉంటాయి, ఏమిటి అనేది ఒక బేసిక్ సమస్య. అయితే ఇక్కడ నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏమిటంటే, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం ఖమ్మం జిల్లా అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎలాగైతే మొత్తం గెలుపోటములను తారుమారు చేసిందో, అంటే గేమ్ చేంజర్గా కనిపించిందో, అదే పరిస్థితి ఒకవేళ సోనియా గాంధీ ఖమ్మం నుంచి లోక్సభకు పోటీ చేస్తే లోక్సభ ఎన్నికల్లో కూడా ఖమ్మం గ్యారంటీగా గేమ్ చేంజర్ కాబోతోంది. ఆమె ఖమ్మం నుంచి పోటీ చేయడానికి నిర్ణయించుకుంటే, అధికారికంగా అటువంటి ప్రకటన వస్తే ఒక్క తెలంగాణలో కాకుండా పొరుగున ఉన్న కర్ణాటక, ఇటు పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయాలపైన ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి మరింత ఏమంటావు, కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఇంకా ఎక్కువగా మెరుగుపడే అవకాశాలు కూడా మనకు కనిపిస్తాయి. అయితే ఖమ్మం గురించి ఎందుకు ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుందంటే, ఖమ్మం అసెంబ్లీ ఎన్నిక సారీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఇద్దరు పొటెన్షియల్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీలో ఒక వెలుగు వెలిగిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, వీళ్ళిద్దరినీ పోగొట్టుకోవడం అంటే వీళ్ళిద్దరినీ బయటకు పంపేలా ఏర్పాటు చేయడము, లేకుంటే వాళ్ళే బయటికి వెళ్ళే విధమైన అరేంజ్మెంట్స్ చేయడం, వాళ్ళను కాదనుకోవడం, వాళ్ళు బయటకు వెళ్ళి బీఆర్ఎస్ సంగతి చూసుకుంటాము, బీఆర్ఎస్ అంతు తేల్చుకుంటాము అని ప్రతిజ్ఞ చేయడం, ఆ పట్టుదల, ఆ పగ, ఆ ప్రతీకారంతో మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది స్థానాల్లో తొమ్మిదిని మొత్తం స్వీప్ చేసి పారేసింది కాంగ్రెస్ పార్టీ. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు విషయంలో బహుశా బీఆర్ఎస్ పార్టీ ఒక చారిత్రక తప్పిదం చేసిందనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ జిల్లాలో అయినా ఏ కాన్స్టిట్యున్సీలో అయినా బలమైన నాయకులను పోగొట్టుకోవడానికి, బలమైన నాయకులను పార్టీ నుంచి వెళ్ళిపోతున్న ప్రేక్షక పాత్ర పోషించడం ఇది మామూలు విషయం కాదు. ఖమ్మం విషయం విషయానికి వస్తే మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అక్కడ మాజీ మంత్రి పువ్వాడ అజయ్, పువ్వాడ అజయ్కు మాజీ మంత్రి కేటీఆర్కు మధ్య ఉన్న సత్సంబంధాలు, లేకుంటే చాలామంది ఆరోపిస్తున్నట్టుగా వ్యాపార సంబంధాలు, వీటన్నిటి కారణంగా ఏంటంటే పువ్వాడ అజయ్ను ప్రమోట్ చేస్తూ బాగా ఎక్కువగా ఎలివేట్ చేస్తూ అక్కడ తుమ్మల నాగేశ్వరరావును అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఇద్దరిని కూడా బీఆర్ఎస్ పార్టీ ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యం చేస్తూ వచ్చింది. వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్లాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. వాడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గెలుపునకు వాళ్ళిద్దరూ కారకులయ్యారు. అంతేకాకుండా కొత్తగూడెం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి సిపిఐ అభ్యర్థి కూనంనేని సాంబశివరావు గెలుపుకు కూడా వాళ్ళిద్దరూ దోహదపడ్డారు. అందువల్ల ఏంటంటే ఖమ్మం జిల్లాలో వచ్చిన సీట్లు ఏవైతే ఉన్నాయో అవి, అట్లాగే పక్కన దాని ప్రభావం నల్గొండ పైన కూడా పడింది. నల్గొండ జిల్లాలో కూడా పన్నెండు సెగ్మెంట్స్లో ఒకటి మినహా జగదీష్ రెడ్డి సూర్యాపేట కాన్స్టిట్యున్సీ మినహా మిగతా కాన్స్టిట్యున్సీ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఈ నేపథ్యంలో ఖమ్మం నుంచి నిజంగానే సోనియా గాంధీ గారు పోటీ చేసే పరిస్థితి ఉంటే ఇక అక్కడ గెలుపోటముల గురించి మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం ఏం లేదు. ఆమె అత్యంత భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అందులో ఎవరికి ఏ రకమైన సందేహం అక్కర్లేదు. దానికి పెద్దగా జ్యోతి జ్యోతిష్యం కూడా తెలియాల్సిన అవసరం లేదు. అంటే ఖమ్మం జిల్లా అనేది సహజంగానే మొదటి నుంచి కూడా ఖమ్మం జిల్లాను టీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్యం చేస్తూ వచ్చిన విషయం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా. రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లాను అది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన జిల్లాగానే పరిగణించింది తప్ప మన తెలంగాణ మ్యాప్లో ఆ జిల్లా కూడా ఉందన్న ఒక భావన టీఆర్ఎస్లో గతంలో మనకు కనిపించలేదు. సరే, ఆ తర్వాత కాలక్రమంలో తెలంగాణ విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒకే అసెంబ్లీ సెగ్మెంట్ గెలుచుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఒకటే అసెంబ్లీ సెగ్మెంట్ గెలుచుకుంది. ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి గెలిచిన వాళ్ళందరినీ చేర్చుకోవడం అదొక చారిత్రక తప్పిదం. సో అనేక తప్పిదాలు బీఆర్ఎస్ నాయకత్వం చేసింది. దాన్ని దానికి సంబంధించిన మూల్యం కూడా ఇప్పుడు చెల్లించుకుంది. సో ఇప్పుడు ఇక లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ కూడా సన్నాహాలు చేసుకుంటోంది. ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎవరు సమర్థులు, ఎవరు బలవంతులు, ఏమిటి అనే లెక్కలేవో జరుగుతున్నాయి. ఇదంతా పక్కన పెడితే సోనియా గాంధీ కాకపోతే మేబీ ప్రియాంక గాంధీ తప్పకుండా ఖమ్మం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా ఆల్రెడీ ఇవాళ కొన్ని ఆంగ్ల పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, వచ్చాయి. ప్రియాంక గాంధీ గారు పోటీ చేస్తే ఆమె పైన బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కవిత పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా ఆ పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. సరే, దాని అంటే అందులో ఎంత వాస్తవం ఉంది ఏంటి అనేది మనకు మరికొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది. కానీ తప్పనిసరిగా నేను ముందే చెప్పినట్టుగా లోక్సభ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఖమ్మం లోక్సభ సెగ్మెంట్ అంటే ఖమ్మం జిల్లా ఒక గేమ్ చేంజర్ కాబోతోంది. సోనియా గాంధీ ఖమ్మం నుంచి పోటీ చేయడం ద్వారా పోటీ చేస్తే మొత్తంగా తెలంగాణలో జరిగే లోక్సభ ఎన్నికలపైన ఖచ్చితంగా ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ రెండు జాతీయ పార్టీల మధ్యనే భీకర పోరాటం జరిగే వాతావరణం కనిపిస్తుంది. అప్పుడు మొన్నటి వరకు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కూడా లేకపోలేదు. సో బీఆర్ఎస్ పార్టీ ఇంకా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి ఇంకా తేరుకోలేదు. తేరుకొని కోలుకొని లోక్సభ ఎన్నికల్లో ఎట్లా పెర్ఫామ్ చేస్తుందో చూడాలి.